గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. మహిళలను మోటివేట్ చేయడము లేదా మహిళలకు అవగాహన కలిగించడము, కొన్ని రకాల అపోహలు సందేహాలు తీర్చే ప్రయత్నంలో భాగంగానే ఈ వీడియో కూడా దయచేసి తెలుసుకునే ప్రయత్నం చేయగలరు. నేను గమనిస్తున్న కామెంట్స్ ఏంటంటే, కొన్ని తరచుగా బల్లులు పడ్డాయి, మా మీద బల్లులు పడ్డాయి, ఏమైనా జరుగుతుందా, బల్లి రకరకాల చోట్ల పడితే మృత్యు వస్తుందని, ఇంకేదో ఆపదలు వస్తాయని, అప్పులు చేస్తారని, కష్టాలు వస్తాయని ఇలాగా రకరకాలుగా చెప్తున్నారు. కొన్ని చోట్ల పడితే సుఖం కూడా కలుగుతుందని చెప్తారు. సుఖం సంగతి ఏమో కానీ పడకూడని చోట్ల పడేసేస్తే మాకు ఏదన్నా ఇబ్బందులు, మృత్యు వస్తుందేమో అని హడలిపోయి చేస్తున్నాము. దీనికి పరిహారాలు ఏం చేసుకోవాలి? అసలు బలులు ఇంట్లో తిరిగితే కూడా అనర్థమాట కదా. అలాగే ఎలుకలు వంటిళ్లలో అలా తిరుగుతూ ఉంటాయి, గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి అన్నమాట. వాటిని చంపకూడదట కదా, అవి వినాయకుడి వాహనమట కదా. ఈ విధంగా రకరకాలుగా నేను గమనిస్తూ ఉన్నాను. వాటి గురించి కాస్త తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ లోకంలో ఇల్లు ఎవరు కట్టుకుంటారో తెలుసా అండి? గృహస్థుడికి ఇల్లు అవసరం. గృహస్థుడు ఇల్లు కట్టుకుంటాడు అనమాట. గృహస్థుడి మీద కంప్లీట్గా జగత్తు ఆధారపడి ఉందన్న విషయం తెలుసుకోవాలి. సమాజం అంతా కూడా గృహస్థుడి మీద ఆధారపడి ఉంది. ఈ సమాజాన్ని గృహస్థుడు పోషిస్తున్నాడు. బ్రహ్మచారి సన్యాసి కాదు, సమాజాన్ని పోషించేది గృహస్థుడే. సాధువులకి, సన్యాసాశ్రమాల్లో ఉండే యతులకి కూడా గృహస్థులు ఏదైనా దానాలు విరాళాలు ఇవ్వడం వల్లనే వాళ్ళ పోషణ కూడా జరుగుతుందన్న విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇంకా చెప్పాలంటే గృహస్థులు ఒక్క ఇంట్లో వాళ్ళకే కాదు, సమాజానికి కూడా తల్లిదండ్రులు లాంటి వాళ్ళే. కాబట్టి గృహస్థులు ఇల్లు ఎప్పుడైతే కడతారో ఆ ఇంట్లో సహజంగానే చేవలు వస్తాయి, ఈగలు వస్తాయి, దోమలు వస్తాయి, బలులు వస్తాయి. నిదానంగా మనం కానీ పట్టించుకోకపోతే ఎలుకలు వస్తాయి. వంటింటి నిండా బొద్దింకలు కూడా ఉంటాయి. ఇది అత్యంత సహజం. ఏంటంటే వాటికి సంబంధించిన ఆహారం కూడా ఈ గృహంలో దొరుకుతుందేమో అనేసి వెతుక్కుంటూ రకరకాల జీవాలు చేరతాయి. అయితే ఈ భయాలు పెట్టుకొని, లేనిపోని భయాలు పెట్టుకొని ఇంట్లో ఎలుకలు తిరిగితే వాటిని చంపేయకూడదు, బొద్దింకలు తిరిగితే వాటిని చంపేయకూడదు, హింస కిందకు వస్తుంది, హాని కిందకు వస్తుంది, పాపం కిందకు వస్తుంది. ఈ ఇవి ఈ మధ్యకాలంలో బాగా ఎక్కువైపోయాయి. ఈ అతి అహింస గృహస్థులకి పనికిరాదు అన్న విషయం తెలుసుకోవాలి. బొద్దింకలు ఎక్కువగా ఉంటే హిటెడ్ డబ్బా తెచ్చి పెట్టుకుని శుభ్రంగా కొట్టి చంపేసేయాలి. వీలైనంత వరకు కాస్త కుదరక జాబ్స్ చేసుకుంటూ బిజీగా ఉండే వాళ్ళు కూడా అది వారం రోజుల్లోనూ, వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి, లేదా వరుసగా రెండు రోజులు సెలవు వచ్చినప్పుడు చూసుకొని కాస్త వంటింటి వరకు అక్కర్లేని తీసేసి ఆ పేపర్లు అవి ర్యాకులో మార్చుకొని అట్లా ఏదన్నా చేసుకొని కాస్త హిట్ అది కొట్టుకుంటూ దులుపుకుంటూ ఉంటే ఈ బొద్దింకలు అనేవి చిన్న చిన్న పిల్ల బొద్దింకలు కూడా ఉండకుండా పోతాయి. అది హింస కిందకు రాదు. గృహస్థ జీవితంలో కొన్ని రకాలు ఈ చంపడాలు హింస కిందకు రావండి. గృహస్థులకు అది అత్యంత సహజమైన విషయం. అలాగే ఎలుకలు ఎలుకలు కూడా కొన్ని కొన్ని నెలల్లో తిరుగుతూ ఉంటాయి. లేదంటే ఇప్పుడు అపార్ట్మెంట్లో కూడా వేరే ఫ్లాట్లో ఎలుక ఉంటుంది, మన ఫ్లాట్లో వచ్చి దూరడం ఎంతసేపు పడుతుంది చెప్పండి. ఈ ఎలుకేమో వినాయకుడు వాహనం కాబట్టి అండి చంపకూడదు అంటే అసలు అన్నిటికీ వాహనాలు కానీ ఏంటి, వాడికి ఆధ్యాత్మికపరమైన అర్థం వేరే ఉందండి, లోతైన వేదాంతపరమైన అర్థం ఏదో ఉంది. అది మరలా చెప్పుకునే ప్రయత్నం చేద్దాం ఎప్పుడైనా. బాహ్యంగా కనిపించేది ఒక చిన్న చిట్టెలుక, తర్వాత పెద్ద వినాయకుడు కూర్చొని ఉంటాడు అనమాట. చిన్న చిట్టెలుక మీద వినాయకుడు ఎలా కూర్చుంటాడు చెప్పండి. దానికి మనము బాహ్యమైన అర్థం కంటే కూడా ఆధ్యాత్మికపరమైన ధర్మ సూక్ష్మం ఏమైతే ఉందో లోతైన అర్థాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అలాగే మనకి భారతదేశ వ్యాప్తంగా చూసుకుంటే రకరకాల దేవతలకి, రకరకాల ప్రాంతీయ దేవతలకి అంటే గ్రామ దేవతలకి రకరకాల వాహనాలుగా జంతువులు పక్షులు ఉంటాయండి. కొన్ని గ్రామ దేవతలకి వాహనం ఏంటో తెలుస్తున్న కోడి పుంజు, కోడి, మేక, చేప, ఒంటెలు, తాబేళ్ళు, ఇలాగా రకరకాలు రకరకాల దేవతలకి వాహనాల కింద రకరకాల జంతువులు పక్షులు ఉంటాయి అన్నమాట. కొన్నిటికి కాకి, ఇలాగా రకరకాలుగా ఉంటాయి. ఇహ మనం ఈ విధంగా చూసుకుంటే దేని కదిలించాలన్నా కూడా భయమే ఏర్పడుతుంది. కాబట్టి వాటికి అర్థాలు వేరు. అంత అతిగా ఆధ్యాత్మిక పేరుతోటి ఇంత అతిగా ఆలోచించి భయపడాల్సిన అవసరం లేదు. ఆధ్యాత్మిక సాధన అంటే మంచి విషయాలు తెలుసుకోవాలి. భగవద్గీతలో రామాయణాన్ని అనుసరించి, మహాభారతంలో చెప్పిన ధర్మాన్ని అనుసరించి మన జీవనం గడుపుకోవాలి. గృహస్థులకి కొంత హింస ఉంటుంది, కొంత హింస వల్ల పాపం అంటదో, తప్పు లేదు. అహింస చేయకపోతే గృహస్థ జీవనం సాగదు. కాబట్టి ఇంట్లో ఎలుకలు తిరుగుతూ ఉంటే ఖరీదైన వస్తువుల్ని, బట్టల్ని, ఖరీదైన బ్యాగుల్ని అన్నిటినీ కొరికేస్తూ ఉంటాయి అన్నమాట. అవన్నీ నష్టం కదా. ఎలుకలు తిరుగుతున్నప్పుడు రాటికలు తెచ్చిపెట్టి ఎలుకలను చంపేయాలి, దానిలో తప్పేమీ లేదు. బొద్దింకలు తిరుగుతుంటే హిట్టు కొట్టి వాటిని చంపేయాలి. దోమలు తిరుగుతుంటే మస్కిటో బ్యాట్ పెట్టేసేసి కొట్టి వాటిని చంపేయాలి. ఆల్ అవుట్లు, గుడ్ నైట్లు ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఈగలు లాంటివి కొన్ని టైంలో అవి ముసురుతూ ఉన్నప్పుడు కూడా శుభ్రంగా డెటాల్తో దీంతో వాష్ చేసుకుని కాస్త ఈగలు రావడము తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. ఈగలు మనం చంపలేం కదా, ఇవి వరకు కూడా ఎగురుతూ వెళ్ళిపోతూ ఉంటాయి. అలాగే ఇంట్లో ఎక్కడైనా సరే ఎర్ర చీమలు కుడతాయి బాగా, కాళ్ళు కాలిగా తగిలిందంటే పిచ్చి కుట్టుడు కుట్టేస్తాయి అనమాట. అలాంటి ఎర్ర చీమలు బాగా తిరుగుతున్నాయి అనిపించినప్పుడు చీమల మందు చల్లడంలో తప్పేమీ లేదు. ఇది కూడా పాపము, వీటికి కూడా బ్రతికే హక్కు ఉంది. ఇలా మాట్లాడితే ఈ ప్రపంచంలో ఏ మూల మనం బ్రతకలేమండి. ఎంత అహింస ఎవరికి సాధ్యం కాదు. గృహస్థ జీవితంలో కొంత హింసకు తా ఉంటుంది, రైతు జీవితంలో కొంత హింసకు తా ఉంటుంది. అలాగా వారు వారు చేసే వృత్తిలో ఉండే కొంత హింస ఏదైతే ఉంటుందో అది ఎప్పుడు కూడా పాపం కింద పరిగణించబడదు. ఆ తర్వాత పాముల్ని చంపడం విషయం గురించి పెట్టే భయాలు అన్నీ ఇన్ని కాదు. ఒక పాముని చంపితేనంట ఒక మొత్తం వంశానికి అంతటికి కాలసర్ప దోషాలు, ఇంకేవో నాగదోషాలు, సర్పదోషాలు వస్తాయట. ఇది కూడా అందరికీ అన్వయం అవ్వదు, గుర్తుపెట్టుకోండి. భగవద్గీత శ్లోకాలు చెప్పేటప్పుడు చాలాసార్లు నేను వివరణ ఇచ్చాను కూడా. ఒక రైతు ఉంటాడండి, పొలం వెళ్తూ ఉంటాడు. ఆ పొలం దగ్గర అతని పొలంలో పాము తిరుగుతూ కనపడుతూ ఉంటుంది, తాచుపాము. అమ్మో పాము, దాన్ని చంపితే కాళ్ళ సర్పదోషాలు అవి ఇవి వస్తాయి, మా పిల్లలకు చుట్టుకుంటే అని ఆలోచిస్తే ఏ సాయంత్రం వేళ సంధ్య వేళలోనో పామును రైతును కుట్టేస్తుంది. అక్కడ రైతు కథ ముగిసిపోతుంది, రైతు కుటుంబం వీధిని పడుతుంది. పొలాల్లోనో రైతులు మేతబాముల దగ్గర రైతులు పనిచేసే చోట పాములు తిరుగుతూ ఉంటే కర్ర తీసుకొని చంపాల. రైతు చేతులు పెద్ద ములుగర్ర ఉంటుంది. ఎందుకుంటుందో తెలుసా? ఇందుకే ఉంటుంది. క్రూర మృగాలు ఏదైనా వచ్చి మీద పడితే కొట్టడానికి, పాములు లాంటివి ఉంటే వెంటనే చంపడానికి, పాములు తేళ్ళు లాంటివి ఉంటే చంపడానికి, అలాగే పశువుల్ని ఎద్దుల్ని తోలడానికి, అదిలించడానికి.
రైతు చేతిలో ఎప్పుడు కూడా మురుగర్ర ఉంటుంది. రైతు వాహనమే, రైతు ఆయుధమే మురుగర్ర. అది రైతుకు తప్పు కాదు. రైతులు లేదంటే ఇలా పనులు చేసుకునే వాళ్ళు పాము కనపడితే చంపాలి. చంపకుండా వదిలేస్తే అది వీళ్ళని చంపుతుంది, అది వాళ్ళకి పాపం కాదు. అలా కాకుండా ఏ పుట్టలోనో పాపం ఎక్కడో పాము దాని మానాన అది ఉంటే పోయి ఆ పుట్టను దొల్చి పామును చంపి అది మన జోలికి రాకపోయినా నాశనం చేసేస్తే అప్పుడు వస్తాయి సర్పదోషాలు. అంతేగాని రైతు పాములు చంపేస్తేనో లేదంటే మన ఇంట్లో పాము దూరినప్పుడు దాన్ని మనం చంపేయాలి. చంపకుండా ఇక్కడ భజన చేస్తా కూర్చుంటే అది మన్ని చంపేస్తుంది. కొన్ని అప్పట్లో ఏవో కొన్ని సెంటిమెంటల్ సినిమాలు వచ్చేస్తాయి కొంచెం ఈస్ట్ వన్ రోజుల్లో. పాము సూట్ కేసులో దూరుతుంది, ఆ భక్తురాలకు సహాయం చేస్తూ ఉంటుంది, ఎలాంటి సినిమాలు. ఆ తర్వాత నాగదేవతకు సంబంధించిన కొన్ని సీరియల్స్ చూసి మనుషులకి పిచ్చెక్కిందండి. శ్రీమన్నారాయణుడు పాము మీదే పడుకుంటాడు, ఆదిశేషుని మీదే పడుకుంటాడు. అయినా కూడా నేను చెప్తున్నాను కదా, రైతులకి పాముల్ని చంపితే ఏ విధమైన హింస ఉండదు. మన ఇంట్లోకి ముఖ్యంగా గ్రామాల్లో అలాగా వర్షాకాలం రోజుల్లో పాములు వచ్చి ఇంట్లో కూడా దొరుకుతాయి. అలాంటి సందర్భాల్లో చూస్తే చంపేయకపోతే అవి అక్కడే ఉండి ఏ పిల్లలనో కొడతాయి, కరిచేస్తాయి. కాబట్టి వాళ్ళకి ఎలాంటి హింస ఉండదు, గృహస్థులకి హింస ఉండదు. అలాగే బల్లి విషయానికి వస్తా. బల్లులు ఇంట్లో తిరుగుతూ ఉంటాయండి. ఈ మనము కరెంటు లైట్లు ఉంటాయి కదా, లైట్ల దగ్గర అలాగే తిరుగుతూ ఉంటాయి బల్లులు. కర్టెన్లు వెనక దాంకొని ఉంటాయి. కర్టెన్లు వదిలిస్తే గబాలు ఒకటో రెండు బల్లులు పడతాయి కూడా. మనం ఎంత జాగ్రత్త పెట్టుకున్నా బల్లుల్ని పూర్తిగా తరమేలేం. ఒకటే రెండు బల్లులు తిరుగుతూ ఉంటాయి. ఏ ఊడుస్తూనో, ఏ బూజు దులిపేటప్పుడు, కర్టెన్ దులిపేటప్పుడు కర్టెన్ మీద ఉండే గబాలను తల మీద పడుతుంది. తల మీద పడితే మృత్యు అంటారు. తల మీద ఇప్పటికీ ఒక రెండు వందల సార్లు నాకు బలి పడి ఉంటుంది. బ్రతికి బాగానే ఉన్నాను కదా అనుకోకుండా ఆకస్మికంగా పడతాయి. మీరు ఏం పట్టించుకోకర్లేదు. బలిలో తెలియని కొంత విషం ఉంటుంది, అది ఆరోగ్యానికి అంత మంచిది కాదు. కాబట్టి బల్లి పడినప్పుడు నీ మీద ఎక్కడైనా సరే వెళ్ళి శుభ్రంగా స్నానం చేయి. స్నానానికి కూడా వెంటనే కుదరకపోతే బయట ఎక్కడైనా ఉంటావు, ఏ ఇప్పుడు ఆఫీస్లో ఉంటావు, ఆఫీస్లో ఏ బల్లిలో పడుతుంది, స్నానం చేయలేవు కదా. అలా ఉన్నప్పుడు పుండరీకాక్ష లేదా గోవిందనామ స్మరణం చేసుకో. లేదా ఇంట్లోనే ఉండి బల్లి పడి స్నానం చేయడం కుదరకపోతే కాస్త తల మీద పసుపు నీళ్లు చల్లుకొని భగవన్నామ స్మరణం చేసుకో. బల్లి మీద పడితే దాని తాలూకా విష ప్రభావం అది ఏం మనకు అంటకుండా ఉండటానికి, బల్లి అంత ఆరోగ్యకరమైన జీవి కాదు కాబట్టి శుభ్రంగా స్నానం చేస్తే సరిపోతుంది. ఇలాంటి దోషాల గురించి భయం ఉన్న వాళ్ళు వారానికి ఒకసారి ఏ శనివారం రోజు చూసుకొని ఉదయమో సాయంత్రం వేళో నువ్వుల నూనె ఉంటుంది కదా, రాయలసీమ ప్రాంతంలో మంచి నూనె అంటారు అనమాట. నువ్వుల నూనె కాస్త తలకంటుకొని శరీరానికి రాసుకొని సున్ని పెడుతూ స్నానం చేయండి. నువ్వుల నూనె రుద్దుకొని స్నానం చేస్తే శరీరం మీద ఏం పడినా కూడా దోషాలన్నీ పోతాయి. కాబట్టి నూనె అంటుకొని నువ్వుల నూనె అంటుకొని స్నానం చేస్తే కూడా, అంటే భయం, మా సెంటిమెంట్ బల్లి పడితే అనే భయం ఉన్న వాళ్ళు నువ్వుల నూనె తలకే శరీరానికి అంటుకొని సున్ని పిండి పెట్టి సీకాయ పెట్టి శుభ్రంగా ఒంటి స్నానము తల స్నానం చేసేసారంటే దోషం పోతుంది. బల్లులు, బల్లి పిల్లలు వాటి సంసారము, ఎలుకలు, ఎలుక పిల్లలు వీటి సంసారము, దోమలు, చీమలు, బొద్దింకలు వాటి సంసారం, అన్ని సంసారాలు గృహస్థుల సంసారంతో కలసిమెలిసి కలగాపులగంగా ఉండి అవి కూడా కాపురం చేసుకుంటూ ఉంటాయి. మనకి మరి అడ్డమవుతున్నప్పుడు, మన ఆరోగ్యాలు వాటి వల్ల పాడైపోతున్నప్పుడు, వస్తువులు పాడైపోతున్నప్పుడు చంపకుండా ఎలా ఉంటాం? బల్లుల్ని వీలంత వరకు తరిమేసే ప్రయత్నం చెయ్యండి. ఎంత తరిమినా ఒకటి అర ఎప్పుడైనా కనపడకుండా ఉండవు బల్లులు. అలాగే కొన్నిసార్లు ఇంకేదో ఉంటుంది గబ్బిలం, అది గబాలు వచ్చి ఇంట్లో దూరుతుంది అనమాట. చాలాసార్లు దూరింది మా ఇంట్లో కూడా. గబ్బిలం కూడా అంతే, గబాల మీద పడిన అంటే గబ్బిలము లాంటి కొన్ని ఏ రకాల ఈ జీవులు ఏవైతే ఉంటాయో వాటి శ్వాస అంటే వాటి బ్రీత్ ఓకే, అది మంచిది కాదన్నమాట. అంటే అది పీల్చుకున్న శ్వాస మనం కూడా పీలుస్తాం కదా ఇంట్లో ఉన్నప్పుడు, కొంచెం వాటిలో విష ప్రభావం ఉంటుందన్నమాట. అవి అంత మంచిది కాదు. కాబట్టి దాన్నే నెగిటివ్ ఎనర్జీ అంటారు. భయపడాల్సిన పని లేదు. ఏ గబ్బిలం ఇంట్లో దూరిందనుకోండి, దాన్ని అవతల నెట్టి పడేయండి, వెళ్ళిపోతుంది. దానికి భయపడి గబ్బిలం ఏడో కొంచెం కిటికీ దగ్గర దూరింది దానికి ఇల్లంతా కడిగేసి ఇల్లంతా తుడిచేసి శ్రమ పడిపోయి మనం తల స్నానాలు చేసి ఎంత జీవితాన్ని నాశనం చేసుకోవాల్సిన అవసరం లేదు, ఇంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. గబ్బిలం దూరిందనుకో, దాన్ని ఏ చీపురు కట్టో తీసుకొని కర్రో తీసుకొని తరిమి పడేయండి. కాస్త డోర్లు కిటికీలు తీసేసి ఒక ఐదు నిమిషాలు తరవడానికి ప్రయత్నం చేస్తే అదే బయటికి ఎగిరిపోతుంది. ఎక్కడైనా గబ్బిలం కరుచుకుని ఉందనుకోండి, మనము చపాతీలు కాల్చేటప్పుడు ఇట్లాగా చిలుము ఉంటుంది, దాన్ని ఏమంటారు, పట్టుకునేది ఉంటుంది కదా టూల్, దాంతో అంటే పట్టుకారులా ఉంటుంది అది, దాంతో ఇలాగా దాన్ని స్మూత్గా పట్టుకొని దెబ్బ తగలకుండా పట్టుకొని తీసుకెళ్ళి కిటికీలో అంటే బయటకు వేస్తారు, కొట్టేయండి. ఆ మాత్రాన్ని కూడా భయం అయితే ఎలాగా? ఏమైనా ఉంటే వాటిని బయటకు నెట్టేసి వాటికి దారి చూపించాలి. కొన్నిటిని చంపేయాలి, లేదంటే కుదరదు అన్నప్పుడు చంపేయాలి. ప్రశాంతంగా ఎవరింట్లో వాళ్ళు ఉండాలి. ప్రతిదానికి టెన్షన్ పడకూడదు. బల్లులు పడినంత మాత్రం ఏమీ జరగదు. నా నెత్తి మీద బల్లి రెండు వందలకు పైగా సార్లు పడి ఉంటుంది. ఏ కట్టెలకు వారు ఉంటాయండి, గబాలు నేను చెమ్మడానికి దొరకడానికి కదిలిగానే ధమ్మని నా మీదో భుజం మీదో పడి కాళ్ళ మీద కింద కూడా పడిపోతుంది. అంటే శరీరం మీద, తల మీద, భుజం మీద అలా కింద పడిపోతుంది. మూడు నాలుగు చోట్ల తగులుతుంది. నేను పంచాంగం చూడకాలన్నమాట. ఇప్పుడు తల మీద పడితే ఏమైద్ది, భుజం మీద పడితే ఏమైద్ది, శరీరం మీద పడితే ఏమైద్ది, కింద కాళ్ళ మీద పడితే ఏమవుతుంది, నాలుగు రకాల ఫలితాలు చూడాలి. తల మీద పడితే మృత్యువు, భుజం మీద పడితే డబ్బు వస్తుంది, శరీరం మీద ఎడం వైపున పడితే పుత్ర సౌఖ్యము, కాళ్ళ మీద పడితే దరిద్రము. ఈ నాలుగు నాలుగు రకాలుగా ఉన్నప్పుడు నేను దేనిని నమ్మాలి? మృత్యువు అని ఏడవాలా, పుత్ర సౌఖ్యము డబ్బు వస్తుంది అని ఆనందించాలా, లేదంటే కాళ్ళ మీద పడితే దరిద్రం అనేసి మరలా దానికి బాధపడాలా? అవన్నీ వదిలేయండి. ఆ బల్లి శాస్త్రాలు చుట్టం మానేయండి. బల్లి పడిందా శుభ్రంగా పోయి స్నానం చేసేయండి. బయట ఏడో ఆఫీసులో బల్లి పడిందా వదిలేయండి. ఇంటికి వచ్చాక ఎలా స్నానం చేస్తారు కదా, అయిపోద్ది. ఇంకా దోషాలు ఉంటాయి అని సెంటిమెంట్స్ భయం ఫీల్ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటారా? నువ్వుల నూనె రాసుకొని తలకంటుకొని ఒంటికి రాసుకొని సున్ని పిండితోటి శరీరానికి సీకాయలతో కుంకుడు రసంతో తలకి శుభ్రంగా స్నానం చేయండి, ఆ ప్రభావం పోతుంది. కాబట్టి ప్రతిదానికి అతిగా భయపడటము మానేయాలి. అసలే హిందూ సమాజం వీక్గా ఉంది. ఇంకా ఈ సెంటిమెంట్లు ఈ అపోహలు పెట్టుకొని ప్రతిదానికి భయపడుతూ వణికిపోతూ బతికారనుకోండి, ఇంకా మనకే దెబ్బ. కాబట్టి బీ స్ట్రాంగ్, స్ట్రాంగ్గా ఉండాలి. బలమైన హిందూ సమాజాన్ని మనం నిర్మించుకోవాలనుకుంటే మహామహా రావణాసురుడు, నరకాసురుడు లాంటి రాక్షసులకే మనం వెరవకూడదు. బల్లులకి పిల్లులకి వెరుస్తామా చెప్పండి. కాబట్టి మహిళలు ఆరోగ్యమైన మానసిక సంతులనతో, బ్యాలెన్స్డ్ మైండ్తో ఉంటే, స్ట్రాంగ్ మైండ్తో ఉంటే కుటుంబం, హిందువుల కుటుంబాలు చాలా ఆరోగ్యంగా ఉంటాయి. తద్వారా దేశము, ధర్మం కూడా చాలా ఆరోగ్యంగా స్ట్రాంగ్గా ఉంటుంది. కాబట్టి నేను ఈ ప్రయత్నం చేస్తున్నాను. ధర్మ రక్షిత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.